Kamal Haasan.
చెప్పమ్మా.
అయ్యో ధనుష్, కడుపు నొప్పి తగ్గిందా?
అబ్బా సార్, నాకు బాగా కడుపు నొస్తుంది సార్, నేను పండుకుంటా సార్.
సరే ధనుష్, పండుకోపో, కానీ రేపు బడికి రావాలి మరి.
సరే సార్, రేపు బడికి వస్తా, నేను పోతాను సార్.
సరే అమ్మా, రేపు పంపించు ధనుష్ని.
ఆ, రేపు కంపల్సరీ పంపిస్తే సార్, మీరు వెళ్ళండి.
నేను ఇప్పుడు ఈ బైక్ పట్టుకోపోతే ఈ బైక్ సౌండ్ విని ఉన్నోళ్ళు కూడా పారిపోతారు.
అరే ఇలా మనం బడికి పోలే సార్ వస్తే మనం ఫస్ట్ ఏంటిరా?
అరే మన దగ్గర ఫుల్ ఐడియాలు ఉన్నాయిరా, అత్తే చూద్దాం.
అగో నీ నోరు పడగా నువ్వు అనగానే సార్ రానే వస్తాడు కదరా. అగో సార్ వస్తాడు, నాకు భయం అయితే ఏం పోతా.
ఆగ్ర భయపడ కాకు, నేను సార్కి ఏదో ఒకటి చెప్తా.
గక్కడ ఇద్దరు ఎవరో ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
బాబు, ఇక్కడ జశ్వంత్ వినయ్ ఇల్లు ఎక్కడ? రే ఒకసారి ముఖం ఇటు దింపులే, మీలే కదా వినయ్ జశ్వంత్?
మే- అవును సార్, మేమే.
బడికి రానంటే బడికి రాకుంటే రోడ్ల పని తిరుక్కున్నా ముచ్చట పెట్టుకున్నా.
అవసరం అవసరం చెప్తా.
సబ్స్క్రైబ్.